ఎస్, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నా పేరు పురుషోత్తమ దాసు. నేను వెస్టీజ్ మిలియన్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నాను. ఈరోజు ఒక అద్భుతమైన వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. ఆయన ఎవరో కాదు, శ్రీకాంత్ రెడ్డి గారు. ఈరోజు పిట్లంలో ఒక అద్భుతం చేశారు. ఏంటి ఆ అద్భుతం? ఆయన ఏం చేశారు? ఇంతకుముందు ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేశారు. సుమారుగా 4.5 సంవత్సరాల కిందట ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఈరోజు ఒక జీవితంలో అత్యంత అద్భుతమైన జీవితాన్ని తీసుకొని రాగలిగినారంటే ఆయన యొక్క లైఫ్ స్టైల్ మీరు వింటే మీ యొక్క జీవితం కూడా మారబోతుంది. So thank you Srikanth Reddy గారు. మీ జీవితం ఎలా మారింది, ఈరోజు ఏం చేస్తారు, ఈరోజు ఎందుకు ఈరోజు ఇంటర్వ్యూ చేయడం జరిగిందో మీరు తెలియజేయాలి. So thank you.
Good morning leaders. నా పేరు శ్రీకాంత్ రెడ్డి. నేను ఇంతకంటే ముందు హైదరాబాద్లో జాబ్ చేస్తుండే. సో హైదరాబాద్లో 3 ఇయర్స్ జాబ్ చేసిన. సో సడన్లీ ఏమైందంటే కరోనా వచ్చింది. కరోనా చాలా మందికి ఇబ్బంది చేసింది. సో నాకైతే ఇంత మంచి ఇల్లు కట్టుకోవడానికి ఒక దారి చూపెట్టింది. సో కరోనా తర్వాత మాకు వ్యవసాయ కుటుంబం, మా నాన్న మా అన్న అందరం వ్యవసాయం చేస్తాం. సో వ్యవసాయం చేసుకుంటుందాం అనుకున్నా. అదే టైంలో గ్రేట్ వెస్టీజ్ ఆపర్చునిటీ అనేది నా లైఫ్లోకి వచ్చింది. సో వచ్చినప్పుడు చెప్పగానే విన్నానా అంటే 100% వినలేదు. 6 మంత్స్ ఎవరైతే అప్లైన్స్ ఉన్నారో వాళ్ళకి సతాయించిన. సో ఎందుకంటే ఎక్కడ కూడా ఈ రోజు కూడా మీరు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా అనుకుంటారు, ఏమనుకుంటారు అంటే ఇవన్నీ మస్తు చూసినాం మస్తు చేసినాం అని అనుకుంటారు. కానీ అది రాంగ్. నేను కూడా అట్లనే 6 మంత్స్ టైం వేస్ట్ చేసిన. ఎందుకంటే సబ్బు పేస్ట్ చేంజ్ చేసి 10 మందికి రిఫర్ చేస్తే డబ్బులు వస్తాయని అనుకుంటారు, ఎట్లా కార్లు వస్తున్నాయి బిల్డింగ్లు ఎట్లా వస్తున్నాయి అనుకుంటారు. కానీ అది రాంగ్. సో 100% వస్తాయి. ఎందుకంటే నేనే రుజువు చెప్తున్నాను కదా. నేను హైదరాబాద్లో స్టడీ చేసిన, హైదరాబాద్లో జాబ్ చేసిన, కానీ కరోనా టైంలో జాబ్ వెళ్ళిపోయింది. అంటే ఎక్కడ సెక్యూరిటీ లేదు. కానీ ఈ యొక్క బిజినెస్లో ఒక్క సెషన్కి వెళ్ళినా, ఎఫ్ఆర్యు ఫ్యామిలీ యూనియన్ అని మీటింగ్కి వెళ్ళినా, అక్కడ వెళ్ళిన తర్వాత 3 జనరేషన్ సెక్యూరిటీ ఇన్కమ్ అంటే ఏందో తెలిసి ఈ యొక్క దీంట్లోకి వచ్చిన. ఎందుకంటే జాబ్లో సెక్యూరిటీ లేదని అర్థమైపోయింది. తర్వాత వాళ్ళు ఫోన్ చేసి మళ్ళీ కరోనా తర్వాత రండి అన్నారు. కానీ నాకు అవసరం లేదు, వ్యవసాయం అయినా చేసుకుంటానని చెప్పిన. మా గ్రేట్ అప్లైన్ సలీం సార్ వచ్చిండు. మా ఇంటికి వచ్చి ప్లాన్ చెప్పినప్పుడు ఒకటే ఒక విషయం చెప్పారు, సార్ మీరు కమిట్మెంట్ తీసుకోండి అంటే నేను సార్కి చెప్పినాను, సార్ ఒక్కసారి నేను మీటింగ్కి వస్తాను, ప్రోడక్ట్ యూజ్ చేస్తానని. యూజ్ చేసి మీటింగ్కి వచ్చిన తర్వాత అక్కడ ఎఫ్ఆర్ మీటింగ్ విన్న తర్వాత ఖచ్చితంగా డిసైడ్ అయిపోయినా. చాలా మంది ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు ఇంత చదువుకున్నావు వేస్ట్గా ఇదేంది అదేంది అన్నారు. అన్నోళ్ళు అక్కడనే అరుగుల మీద కూర్చున్నారు. ఎవరైతే ఈ రోజు నా మాట నమ్మి వచ్చిర్రో మా టీంలో కూడా కార్లు తీసుకున్నారు. నేను కూడా ఈ బిజినెస్ ద్వారా హైయెస్ట్ 1,40,000 తీసుకున్నా. ఇక్కడ నుంచి వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీమ్కి నేను హ్యాట్సాప్ చెప్తున్నాను. Thank you Vestige and winning team. Thank you sir.
Yes Srikanth Reddy గారు, so thank you very much అండి. ఈరోజు ప్రైవేట్ ఎంప్లాయీస్ పరిస్థితి కానీ, ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ పరిస్థితి కానీ, 20-25 సంవత్సరాలకు స్టార్ట్ చేసిన తర్వాత 60 సంవత్సరాలకు రిటైర్మెంట్ అయ్యే లోపల కూడా ఇల్లు కట్టుకోలేరు. కానీ ఈరోజు సుమారుగా 1,45,00,000 పెట్టి ఇల్లు కట్టారు. సో మీకు జీవితంలో ఇలాంటిది సాధ్యమవుతుంది అనుకో చెప్పి మీరు ఎప్పుడైనా అనుకున్నారా, లేకపోతే వెస్టీజ్లో వచ్చినాక సాధ్యమవుతుంది అనుకున్నారా? ఒకసారి మీరు తెలియజేయండి.
100% చెప్తున్నా కదా, నేను 4 ఇయర్స్ జాబ్ చేసినప్పుడు అక్కడ నేను చింతల్లో ఉంటుండే, మాదాపూర్లో జాబు. నేను బస్కే వెళ్ళి బస్కే వచ్చినా కానీ ఒక బైక్ అనేది, అంటే ఇంటి దగ్గర బైక్ ఉండే, కానీ నేను బైక్ కొనలేదు. ఎందుకంటే అట్లాంటి పరిస్థితి. మళ్ళీ నా ఇన్కమ్ నాకే సరిపోకుండే. మా వ్యవసాయం నుంచి పప్పులు ఉప్పులు పడితే వాళ్ళే పంపించేటోళ్ళు. 100% మన ఖర్చులు ఈ రోజులో చూస్తే ఖర్చులు పెరిగినాయి. సో ఎక్కడ కూడా సరిపోవు. కానీ గ్రేట్ వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీంలోకి వచ్చిన తర్వాత సో ఒక డ్రీమ్ అనేది నాకు బలంగా ఉండే సార్. ఏంటంటే ఆ రోజు అప్లైన్ రూపంలో సలీం సార్ వచ్చిండు. వచ్చినప్పుడు మాకేం చెప్పారంటే, సార్ ఇక్కడ స్టోర్కి అయితే ఎక్కడ లేదు, మీ బిజినెస్ బిల్డ్ కావాలంటే మీరు ఆప్షన్ ఉంది, మరి ఎవరైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు అంటే, ఎవరెందుకు సార్ ఇక్కడ ఇది చాలా మంచిగా ఉంది అని చెప్పి నేను స్టోర్ చేసిన. కానీ ఒక్కరోజు ఆ రోజు సార్కి చెప్పిన, కానీ స్టోర్ మాత్రం సార్ నేను బిల్డింగ్ పిట్లంలో కడతాను, కొన్ని రోజులు రెంట్కుంటా, తర్వాత నా ఓన్ బిల్డింగ్లోనే ఉండాలి అని అనుకున్నా. సో ఈరోజు చూస్తున్నారు ఇక్కడ మీటింగ్ హాల్ కానీ ఇది కానీ. సో ఎందుకంటే నేను రియల్గా చెప్తున్నా, నాకు ఈ స్టోర్లో వచ్చేది ఏముండదు. రియాలిటీగా చెప్తున్నా, వెస్టీజ్ స్టోర్లో వచ్చేది ఏముండదు. ఇది కనుక నేను షటర్స్ సంథింగ్ బిల్ ఏదో చేస్తే రెంట్స్ వస్తాయి, కానీ అది కాదు నా ఉద్దేశం. ఏంటంటే నేను చేసిన దానివల్ల 10 మంది హెల్ప్ పొందుతారు. ఇక్కడ పిట్లంలో వెస్టీజ్ అంటే ఒక హైదరాబాద్లో ఎట్లుంటుందో అంతకన్నా మించి నా స్టోర్ ఉండాలని నా డ్రీమ్ పెట్టుకున్నా. ఖచ్చితంగా నేను దానికైతే నేను దాని ప్రకారం అయితే నేను చేసినాను sir. Thank you.
Yes, thank you Srikanth Reddy గారు. సో మీ యొక్క జీవితం దశ దిశ మారిపోయింది కేవలం ఒక వెస్టీజ్ వ్యాపారం ద్వారా. సో ఒకసారి ఈ వీడియో ఎవరైతే పంపిస్తుండ్రో మీరు గట్టి నిర్ణయం తీసుకోండి. వెస్టీజ్ వ్యాపారం అయితే మీ యొక్క జీవితాన్ని మార్చబోతుందనే దానికి నిలువెత్తి నిదర్శనం. So thank you Vestige, thank you and winning.